నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మార్నింగ్ లేచి కల్లాపు అవి చల్లుతుంటే చూడండి, మా పెద్దోడు వచ్చి వాడు చల్లాలంట. నీళ్లు చూస్తే చాలు ఎక్కడ లేని కుషాలైతే వచ్చేస్తుంది. ఇవాళ కొంచెం తొందరగా లేసాడులేండి. రోజు అయితే సెవెను సెవెన్ థర్టీ పైనే లేస్తాడు నిద్ర. వంట ఇవన్నీ చేసి పెట్టేస్తాను కదా. ఇంకా మా పెద్దవాడిని అయితే నిద్ర లేపి స్నానం అని ఇంకా టిఫిన్ పెట్టడం అని ఇవన్నీ అయితే చేసి స్కూల్కి అయితే పంపించేస్తాను. జున్నుకి ఆటో ఎయిట్కి వస్తుందండి. ఫస్ట్ ట్రిప్పు ఫస్ట్ మాకే వస్తుంది. అప్పటికల్లా రెడీ అయిపోవాలి. అందులో ఆటో కూడా మన ఇంటి ముందుకు రాదండి. మా వీధులు కొంచెం సన్నగా ఉంటాయండి. ఇక్కడ ఆటో అయితే టర్నింగ్ తిప్పుకున్న దానికి వీలుగా ఉండదని మహాలక్ష్మి మరుగు దగ్గరికి అయితే వస్తుందండి. ఇంకా అక్కడికి వెళ్ళైతే ఆటో అయితే ఎక్కిపించాలి. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేశాను వాకిట్లో. ఇంక ఇంట్లోకి అయితే వచ్చి నైట్ అయితే అన్నం మిగిలింటే తీసి పక్కన పెట్టున్నానండి. అలాగే గంజి కూడా కొంచెం తొరిచి పక్కన పెట్టున్నాను. ఇంకా రాగానైతే సద్దన్నం అయితే కలిపేశాను. ఈ సమ్మర్లో టిఫిన్ల కంటే సద్దన్నమే బాగుంటుందండి. అందులో ఇలా పొలం పనులు అలా చేసుకునే వాళ్ళకైతే టిఫిన్ల కంటే సద్దన్నమే బాగుంటుంది. ఎప్పుడన్నా సద్దన్నం కొంచెం ఉన్నప్పుడు నేను మా వారికి అయితే చెప్తాను, వెళ్ళేటప్పుడు టిఫిన్ తీసుకొని వెళ్ళు అని. మా వారు ఉన్న సద్దన్నమే పెట్టి అమ్మ చాలు కానీ అదే సరిపోద్ది, టిఫిన్లు అవి తిని మళ్ళీ పని చేయాలంటే కష్టం ఈ ఎండలో అని అయితే చెప్తాడు. ఇంకా అందుకని వీలైనంత వరకు సద్దన్నమే టిఫిన్కి అయితే పెట్టిస్తానండి. ఇవాళ కూడా నేనైతే ఇది నేను తిందామని కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. మా వారికి ఉంటే ఇప్పుడు అన్నం అవి వండుతాను కదా తింటాడులే అని ఉద్దేశంతో మా వారుండి తొందరగా అయితే చేలోకి వెళ్ళాలి, ఉన్న సద్దన్నం అయితే టిఫిన్కి పెట్టి అని అయితే చెప్పాడు. ఇవాళ చేలో అయితే పని ఉందండి. రేపు కూలోళ్ళు వచ్చి కలుపు అయితే తీస్తారు. అందుకనైతే ఇవాళ ముందు రోజు మనం నీట్గా అయితే కొంచెం గెనాలకి గడ్డవి కోసేసుకుంటే కలుపు తీసేదానికి బాగుంటుందండి. ఇప్పుడు పైరేసుకున్నాం కదండి, వాటిలో ఒక కైలో చాలా ఉందండి కలుపు నిండా ఉంది. అది మా వారు ఎలా చేశారంటే, మనం లాస్ట్ దుక్కి దున్నుతాం కదండి నారా తీసే ముందు, అప్పుడైతే మా వారు గెనాలకి గడ్డైతే కోసి దుక్కిలో కలిసిపోద్దిలే నీట్గా అయితే దున్నేస్తుంది, కొంచెం కైకి సత్తువ ఉంటుంది అన్న ఉద్దేశంతో గెనాల గడ్డంతా కోసి కైలైతే వేసేసారు. ట్రాక్టరు దున్నడము ఆ గడ్డ అయితే పైన అయితే తేలిపోయింది. ఇంకా మొత్తం అయితే ఇత్తనాలు గుచ్చినట్టే వచ్చిందండి. కూలీలు అయితే మామూలుగా ఒక ఆరు మంది వెళ్తే మూడు ఎకరాలు పన్నెండు కల్లా తీసేస్తారండి. ఇంకా మాది కొంచెం ఎక్కువ ఉండేసరికి ఇక సగం కయ్య అంటే ఒకటిన్నర ఎకరా తీసేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది టైము. కానీ మొత్తం అయిపోతేనే బాగుంటుందని ఇంకా ఎక్స్ట్రా కూలీ ఇస్తాము, మిగతాది కూడా తీసేయండి అంటే ఇంకా వాళ్ళు ఉండి మిగతాది కూడా తీసేశారండి. ఇంకా ఆ రోజు కలుపు తీసి ఇంటికి వచ్చేసరికి రెండు అయిపోయింది టైము. నేనైతే వెళ్ళలేదులేండి. మా వారైతే చెప్పాడు, ఇంత ఉండింది కలుపు, నువ్వు రాలేదు, నువ్వు వచ్చింటే నువ్వైతే కలుపు తీసేదానివి కాదు, సగం తీసిన తర్వాత ఎక్కేసేదానివి గెనుము, అంత ఉండింది కలుపు, మాకే చిరాకు వచ్చింది అని అయితే చెప్పాడు. ఇంకా వీడియోలోకి వస్తానండి. బియ్యం అయితే కడిగైతే పెట్టేశాను. నేనైతే వంట అనేది స్టార్ట్ చేసే ముందు గ్యాస్ స్టవ్ అలాగే గ్యాస్ వెనుక ఆ టైల్స్ అంతా కూడా మనం రోజు వంట చేస్తాం కాబట్టి ఆయిల్ అలాగే ఆవిరి అన్నీ కొట్టేసి ఉంటాయి గోడకి. రోజు కాకపోయినా వారానికి ఒక రెండు సార్లు నీట్గా అయితే తుడుచుకుంటే నీట్గా అయితే ఉంటుందండి కిచెను. ఇప్పుడైతే ఎక్కడ వస్తువు అక్కడ సర్దేస్తున్నానండి కిచెన్లో అయితేను. ఇంకా మళ్ళీ మొత్తం వంట అంతా అయిపోయి జున్ను స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ మొత్తం సర్దుకోవాలి. ఎందుకంటే కొంచెం హడావిడిలో తీసిన వస్తువు గబక్కన మర్చిపోయినా చేసినా అవన్నీ అయితే నీట్గా అయితే పెట్టేసుకోవాలండి. మార్నింగ్ టైమ్స్లో పనులు అనేవి ఒకటి వెనక ఒకటి తొందరగా చేసుకుంటే అయిపోతాయండి. అలా కాకుండా ఒక పని చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ పనులు స్టార్ట్ చేసామనుకో ఆ రోజంతా పనులు చేస్తూనే ఉంటాము. అలసటగా ఉంటుందండి. ఒక ఫీలింగ్ అనిపిస్తుంది మార్నింగ్ నుంచి నేను పనే చేస్తున్నానని. కానీ మనము ఒక పని చేసిన వెంటనే ఇంకో పని చేసుకుంటే మొత్తం పనులు ఒక టూ అవర్స్లోనే అయిపోతాయి. ఇంకా చిన్నోడిని చూసుకోవాలి. మా పెద్దోడన్నా మాట వింటాడేమో కానీ చిన్నోడు గురించి ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి, కొంచెం మొండోడని. ఏది కావాలంటే అది ఇచ్చేయాలి, లేకపోతే ఒకటేమని ఏడుస్తుంటాడు. ఇచ్చేదాకా సాధించేస్తాడండి ఆ వస్తువుని. అలా ఉంటుంది మా చిన్నోడితో. అందుకే వాడు లేవకముందే పనులన్నీ చేసుకుంటే నాకైతే తేలిగ్గా ఉంటుందండి. అదే వాడు లేచిన తర్వాత ఈ పనులన్నీ చేయాలంటే చాలా కష్టము. వచ్చైతే ఎత్తుకోమని అయితే చెప్తాడు, నేను ఎత్తుకో అంటే చూస్తూ ఉంటాడండి. అదే దించితే మళ్ళీ ఏడుస్తాడు. అలా ఉంటుంది మా చిన్నోడితో. పెద్దోడైతే అలా కాదండి, చెప్పిన మాట వింటాడు. ఇంక నేను అరిచినా చేసినా కూడా భయపడతాడు. అలా ఉంటాడు మా పెద్దోడు. అలాగే ఏమన్నా పనులు చెప్పినా కూడా వెంటనే చేసేస్తాడండి మా పెద్దోడు. చిన్నోడైతే అలా కాదు, పిలిచినా రాడు, నన్ను కాదులే అన్నట్టు ఫోన్ చూసుకుంటుంటాడు. ఈ మధ్య ఫోన్ అనేది బాగా అలవాటైపోయింది. స్క్రీన్ టైం అనేది తగ్గించాలండి మా చిన్నోడికి. ఎంత ఫోన్ తీసుకున్నా ఏడుస్తూ మళ్ళీ ఫోన్ అనేది సాధించేస్తాడు. నేనన్నా కొంచెం గట్టిగా ఉండి ఇవ్వనండి. మా వారైతే కొంచెం ఏడిస్తే చాలు ఇచ్చేస్తాడు, ఇదిగో తీసుకో అని. ఇంకా అలా వాడికి ఫోన్ అయితే బాగా అలవాటైపోయింది. ఇంకా ఫోన్ అనేది తగ్గించాలండి వాడికి. ఇంకా మా పెద్దోడి విషయానికి వస్తే స్కూల్కి టైం అవుతుంది కదా, ఈ బెండకాయలు అనేది తరిగేసి తాలింపు అయితే చేసేసాను. మామూలుగా అయితే పులుసు పెడదాం అనుకున్నానండి. పులుసు అయితే మా ఇంట్లో ఎవ్వరూ పెద్ద తినరు. ఏమన్నా రొయ్యలేసి పులుసు పెడితే తింటారండి బెండకాయ, లేకపోతే అసలు బెండకాయ పులుసే టచ్ చేయరు. ఇంక అందుకనే కొంచెం తాలింపు అయితే పెట్టేశాను. ఫ్రైతో అయితే కలుపుకొని తినేస్తాడని. ఇంకా ముందైతే వంట అయితే అయిపోయిందండి. వంట అయిన వెంటనే నేనైతే అన్నం అనేది ఒక ప్లేట్కి అయితే వేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. ఈ లోపల జున్నుకి స్నానం చేపించేస్తాను కదా, అప్పటికల్లా చల్లారిపోద్దండి. ఇంకా మా పెద్దోడితో పాటు చిన్నోడికి కూడా మామూలుగా అయితే స్నానం చేపించేస్తాను. వాడైతే ఇప్పుడే లేచాడండి నిద్ర అయితేను. ఇంకా అన్నము ప్లేట్కి వేసేసాను కదా, ఇంకా బాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. రోజు తింటున్నాడో తినటం లేదో అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను పెట్టి పంపిస్తానండి. సాయంత్రము బాక్సులు అయితే ఖాళీగా అయితే తెస్తాడు. వాళ్ళ ఆయమ్మ వాళ్ళు కావాలా నీట్గా వాటర్ పోసి కడిగైతే పెట్టేస్తున్నారండి బాక్సులు అయితేను. నేను అడుగుతాను తిన్నావా అని అయితే కొన్నిసార్లు తిన్నానని చెప్తాడు, కొన్నిసార్లు తినలేదు పడేసానని అయితే చెప్తాడండి. నాలుగు మాటలు చెప్తా పెడితేనే వాళ్ళు తినేది రెండు ముద్దలు, ఇంకా స్కూల్కి వెళ్తే ఏం తింటారో. అందుకే సాయంత్రము మా పెద్దోడు వచ్చేసరికి అయితే ఏదో ఒకటైతే చేసి పెడతానండి. ఒకవేళ చేయకపోయినా తెప్పించన్నా పెడతాను బజార్ నుంచి. ఇంకా అక్కడ చూసారా, అక్కడ చల్లారుతుందని ఫ్యాన్ కింద అయితే పెట్టిపోయాను కదా. మా చిన్నోడైతే చూడండి ఏం చేస్తున్నాడో, రా స్నానం చేద్దాం అని పిలిచినైతే రాలేదు. ఈ లోపల పెద్దవాడికైతే స్నానం అయితే చేపించేసి రెడీ అయితే చేసేసానండి. స్కూల్కి మామూలుగా ఇప్పుడైతే సివిల్ డ్రెస్సే, ఫార్మల్ డ్రెస్ లేకపోయినా ఏం అంటం లేదండి. అందరు సివిల్ డ్రెస్లే వేసుకొస్తున్నారు. ఇంకా అందుకే జున్ను కూడా అయితే సివిల్ డ్రెస్ అయితే వేసి పంపిస్తున్నానండి. స్కూల్కి అయితే రెడీ అయిపోయి బాయ్ అయితే చెప్పి అయితే వెళ్తున్నాడు. వాళ్ళన్న స్కూల్కి వెళ్తుంటే మాత్రం వాళ్ళ తమ్ముడికి చాలా బాధ. సాయంత్రం దాకా ఎదురు చూడాలి కదా వాళ్ళ అన్న కోసము, అందుకనండి ఆ బాధ. వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చేసి అప్లోడ్ చేస్తున్నాను కదా, కానీ నా కష్టానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు. నేను ఎన్ని వీడియోలు పెట్టినా సబ్స్క్రైబర్స్ రావట్లేదండి. వ్యూస్ కూడా అంతంత మాత్రమే. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంచెం మంది కన్నా రీచ్ అవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదు. నా వీడియోస్కి వ్యూస్ ఉంటున్నాయి, అలాగే వాచ్ టైం కూడా పర్లా బాగానే ఉంటుంది, కానీ ఈ లైక్స్ ఏమీ ఉండట్లేదండి. లైక్స్ కమెంట్స్ ఇవేమీ. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. ఇంకా ఇంటికైతే వచ్చి జున్నుకి బెండకాయ తాలింపు చేసి పంపించేసాను కదండి. ఇంకా ఇప్పుడైతే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. అది కూడా గోంగూర విత్ రొయ్యపొట్టు కాంబినేషన్ అండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి నాకు అన్నిటికంటే ఈ పచ్చడి అంటేనే చాలా ఇష్టం అండి. ఇంకా రొయ్య పొట్టు అయితే నిన్న తీసుకున్నాను. ఎప్పుడన్నా సరే నేనైతే రొయ్య పొట్టు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టి పెడతానండి. ఇలా పెడితే ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే బయట ఏ డబ్బాలో పోసి పెట్టినా చీమలు అనేవి పట్టేస్తాయండి. ఫ్రిడ్జ్లో అయితే కూలింగ్గా ఉండేసరికి రొయ్య పొట్టు కూడా ఎక్కువ రోజులు అయితే వస్తుంది. ఇంకా మా చిన్నోడికి కూడా స్నానాలు అయిపోయేసాయి. ఇక్కడ చూసారా, వచ్చి ఏది కావాలంటే అది తీసుకుని నోట్లో వేసుకుంటాడు. ఇక ఆ రొయ్య పొట్టు కూడా నోట్లో అయితే వేసుకుంటున్నాడండి. నేనైతే ఆ రొయ్య పొట్టులో కూడా నీట్గా అయితే చిన్న చిన్న గవ్వలు అలాగే చిన్న చిన్న చేపలు అవి ఉంటాయండి. అవన్నీ అయితే ఏరేసాను. ఇంకా ఏరేసి గోంగూర అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేశాను కదా. ఇంకా పచ్చడికైతే మిరపకాయలు అయితే వేపుకుంటున్నానండి. ఈ మిరపకాయల్లో అన్నీ కొంచెం కొంచెం ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసి ఏపే ఏపేసాను. ఇంకా ఏపేసి రోట్లో అయితే వేసి దంచుతున్నానండి. ఎప్పుడన్నా కానీ గోంగూర పచ్చడి మిక్సీకి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. అన్ని పచ్చళ్ళు చేసినా చేయకపోయినా ఈ గోంగూర పచ్చడి మాత్రం రోట్లోనే తొక్కుతాను. ఇలా రోట్లో తొక్కితే పచ్చడి అయితే బాగా టేస్ట్గా ఉంటుందండి. తొక్కేదానికంటే నూరితే బాగుంటుందంట. కానీ నేను ఎప్పుడు పచ్చళ్ళు నూరింది లేదు. కానీ నూరుకునే దానికి కూడా ఉందండి. మా అత్తమ్మ అన్నీ అయితే వేసి అయితే పెట్టుండింది ఇంట్లో కూడాను. ఇంకా ముందైతే పచ్చడి అయితే దంచేసాను. గోంగూర పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. అందులో రొయ్య పట్టు విత్ గోంగూర పచ్చడి కదా, చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా ఏమి లేకపోయినా కూడా ఒట్టి వేడన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలానైతే అనిపించింది. నేను చేసేదని పొగట్టం లేదండి, మామూలుగా చెప్తున్నాను. మీకు వీలైతే ఇలా పచ్చడి రోట్లో అయితే దంచుకొని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మిక్సీకి వేసామనుకో పచ్చడి గబక్కన కొంచెం ఎక్కువ మెదిగినా బాగోదు. మిక్సీలో వేస్తే ఎప్పుడన్నా కానీ ఎప్పుడు ఈ టేస్ట్ అయితే రాదండి. రోట్లో దంచితే పచ్చడి అనేది టేస్ట్గా అయితే ఉంటుంది. అందులో గోంగూరకి కాంబినేషన్ మా సైడ్ అయితే చిక్కుడుకాయ తాలింపు అండి. అలాగే ఇవాళ కొంచెం చిక్కుడుకాయ తాలింపు చేశాను కాబట్టి చిక్కుడుకాయ తాలింపు గోంగూర కాంబినేషన్ అంటే అదిరిపోద్దండి. నాకైతే చాలా ఇష్టము. ఇంక ఏమి ఉన్నా లేకపోయినా ఈ కాంబినేషన్ అంటే బాగుంటుందండి. కొన్ని కొన్ని కాంబినేషన్ ఉంటాయి కదా, పప్పుచారు ఉప్పు చేప, అలాగే గోంగూర పచ్చడి చిక్కుడుకాయ తాలింపు అండి మాకైతేను. ఇంకా ఈ పచ్చడి అయితే చేసేసాను. ఈ పచ్చడి చేసినంతసేపు మా చిన్నోడు నా వెనకే ఉన్నాడండి. ఏదో ఒకటి మాట్లాడుతూ ఆడుకుంటా కూర్చోన్నాడు. మామూలుగా అయితే వాడు వచ్చి దంచుతాడు. ఇవాళ ఏమో కొంచెం మూడు లేనట్టుంది, గట్టిగా పక్కనైతే కూర్చోన్నాడు.
ఇంకా మధ్యాహ్నము ఇలా మామిడి పళ్ళు వస్తే పిల్లలకైతే తీ తినేదానికైతే మామిడి పళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా జున్ను అయితే సాయంత్రము ఆటో వచ్చింది. ఇంకా సాయంత్రం వచ్చాడండి జున్ను. మొన్నటిదాకా హాఫ్ డే స్కూల్స్ కదా, ఇప్పుడైతే ఫుల్ డే పెట్టేశారండి. అక్కడ వాళ్ళ అన్న సైకిల్ తొక్కుతుంటే ఇక్కడ చూడండి మా చిన్నోడు వాడు వెళ్ళాలంట, కానీ వాళ్ళ అన్న వాళ్ళ డాడీ వీడిని లోపల పెట్టేస్తే గేట్ అయితే వేసేసాడు. వాడు ఎంత ఏడుస్తున్నా కూడా ఇక్కడ స్తంభం పైన ఒక పిచ్చుక వాలుందండి, గోరింక, దాన్ని అయితే చూపిస్తున్నాడు ఏడుస్తా కూడాను. వాడిని చూస్తే నాకైతే చాలా బాధేసింది. వాళ్ళేం సైకిల్ తొక్కుతా, వాడైతే ఇంట్లో గేట్ లోపలే నిలబడుకొని ఏడుస్తా అన్నాడు, డాడీ డాడీ అంట. అబ్బాయి ఇప్పుడు జున్ను సైకిల్ నేర్చుకుంటున్నాడండి. ఈ సైకిల్ కొనైతే ఒక టూ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా అప్పటాంచి అది అలాగే ఉందండి. ఇంకా ఎప్పుడన్నా వాళ్ళ డాడీ ఇలా ఖాళీగా ఉన్నప్పుడు సాయంత్రం టైంలో ఇలా సైకిల్ అయితే నేర్పిస్తున్నాడండి. ఒక టూ డేస్ నుంచి అయితే సైకిల్ అయితే తొక్కుతున్నాడు మా జున్ను. ఇప్పుడైతే ఓన్గా అయితే కొంచెం అయితే తొక్కగలుగుతున్నాడండి. ఇంకా వాళ్ళ తమ్ముడు వెళ్తే ఇంకా కిందే ఉండడండి, సైకిల్ వెనక సీట్లు అయితే కూర్చుంటాడు. ఇంకా చిన్నోడు ఎక్కితే వాడికి కష్టం అండి. ఇక వాడి బాధ చూడలేక నేను గేట్ అయితే తీసేసాను. ఇంకా పరిగిస్తా ఒకే ఒక పరగండి, అంత దూరం వెళ్ళిపోయేసాడు వాళ్ళ అన్న వాళ్ళ దగ్గరికి. ఇంకా వెళ్ళైతే వెనకైతే కూర్చున్నాడు. ఇంక ఎంతసేపు అయినా వెనకైతే అలాగే కూర్చో ఉంటాడండి, వాడికి అదొక ఆనందము. కానీ వీడు కూడా ఇప్పుడిప్పుడే కదండి నేర్చుకునేది, పెద్దోడు కూడాను. వీడి వల్ల కొంచెం వాడికి ఇబ్బంది అని వాళ్ళ డాడీ అలా పెట్టిపోయాడు.
<laughs> బాయ్.
వీళ్ళంతా మా జున్ను ఫ్రెండ్స్ అండి. అందరూ అయితే సైకిల్ వేసుకొని వచ్చి అయితే ఆడుతున్నారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోబాకండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.